మనం ప్రభువు అడిగాడు కాబట్టి మన పిల్లని ఇచ్చెయ్యాలని చెప్పి మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా ఇవ్వడం అనేటటువంటిది స్త్రీ మర్యాదకి విఘాతం. ఆమెకి ఇష్టం ఉందా లేదా అన్నదానితో సంబంధం లేదు. ఏదో రత్నహారీ చపార్థివా అని లోకంలో ఒక మాట. లోకంలో ఎక్కడ విలువైన వస్తువు దొరికినా అది ప్రభువుదే అని. ఆయన ఇష్టపడ్డాడు కాబట్టి పిల్లని ఆయనకి ఇచ్చేయడం ఏమిటి? ఆమె మనసుతో సంబంధం ఎక్కడుంది అసలు? ఆమెకి ఇష్టమా కాదా? అలా ఉండడం ఆమెకి సం యో అంగీకారయోగ్యమా కాదా? ఇది విచారించవా? ఆయన అడిగాడని ఇచ్చేస్తావా? ఇవ్వవద్దు. ఆ పిల్లకి ఇష్టమైతే ఇవ్వండి, లేకపోతే ఇవ్వడానికి వీల్లేదు. అసలు అలా ఇవ్వద్దు. రాజుకి పిల్లని ఇవ్వడం ఏమిటి? ఇవ్వవలసిన అవసరం లేదు మనకి. కాబట్టి ఇవ్వకపోతే ఏమవుతుంది? ప్రభువు శక్తివంతుడు, తన యొక్క చతురంగ బలాల్ని తీసుకుని మన మీదకి వస్తాడు పిల్లల్ని తీసుకెళ్ళడానికి. మనం ఏం చేద్దాం? చిట్ట చివరి నెత్తుటి బొట్టు వరకు పోరాటం చేద్దాం. రాజ్య పరిపాలన చేస్తున్నావుగా, యుద్ధం చేద్దాం. మడిసిపోతే మడిసిపోతాం, గెలిస్తే పిల్లని రక్షించుకుంటాం. ఇప్పుడు కొంతమంది వేరు వర్గమైపోయి యుద్ధం చేద్దామన్నారు, కొంతమంది యుద్ధం వద్దు పిల్లనిద్దామన్నారు. ఇప్పుడు అది కుటుంబ సమస్య ఏమైంది? సమాజ సమస్యగా మారింది. వింది అన్నింటినీ తల్లి, అన్నీ విన్న వాసవాంబంది. ఇందులో రెండు అంశాలు ఇమిడి ఉన్నాయి. ఒకటి, నేను పెళ్లి చేసుకోవడం. ఇక్కడ పెళ్లి చేసుకోవడం అనేటటువంటి మాటలో నా ప్రమేయం ఉండాలి కదూ, నా ఇష్టాయిష్టములకు కూడా ఒక సంబంధం ఉంటుంది కదూ. స్త్రీ అనేటటువంటిది అబల అన్న భావన కూడదు. మీరు ఎప్పుడైనా సరే అమ్మవారి తత్వంలో ఇది ప్రధాన భాగం, ఇది గుర్తుపెట్టుకోవాలి. స్త్రీ అంటే అబల, ఆమె మన్నేం చేస్తుంది అనేటటువంటి చాలా చులకన స్వభావాన్ని అమ్మవారు అంగీకరించదు. ఒకప్పుడు మహిషాసురుడు అలాగే ప్రవర్తించాడు, అబలను అందించేస్తుంది కాబట్టి అసలు స్త్రీ చేతిలో చనిపోకూడదని నేను వరం అడగనన్నాడు. మహిషాసుర మర్దని అయి చంపేసింది. అబల అనేటటువంటి చులకన భావం కూడదు. ఆమె స్త్రీ అందంగా ఉంది కాబట్టి నేను పెళ్లి చేసుకుంటాను, ఇది స్త్రీ స్వాతంత్ర్యానికి స్త్రీ మర్యాదకి భిన్నమైనటువంటి ప్రవృత్తి. అబలగా భావించడం దోషం.